అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి నువ్వు రావాలమ్మ మా ఊరికి. అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి.
స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి.
ఆ పైన మందార పువ్వులున్నవి.
ఆ పైన మందార పువ్వులున్నవి.
నీ పూజ కోసమే వేచి ఉన్నవి.
నీ పూజ కోసమే వేచి ఉన్నవి.
రావమ్మ రావమ్మ మా ఇంటికి.
అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి నువ్వు రావాలమ్మ మా ఊరికి. అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
ఆకలేస్తే అన్నపూర్ణవైనావమ్మ, మాకు
చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మా. మాకు ఆకలేస్తే అన్నపూర్ణవైనావమ్మ, చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మా.
మాకు బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా.
బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా.
శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మా.
శ్రీశైల భ్రమరాంబ నీవమ్మా.
రావమ్మ రావమ్మ
మా ఇంటికి. అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి నువ్వు రావాలమ్మ మా ఊరికి. అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
మల్లె పూల మాలలే తెచ్చినామమ్మ, నీకు సన్నజాజి పూలే
తెచ్చినామమ్మ. మల్లె పూల మాలలే తెచ్చినామమ్మ,
నీకు సన్నజాజి
పూలే తెచ్చినామమ్మ.
గులాబీ పూలు తెచ్చినామమ్మ.
గులాబీ పూలు తెచ్చినామమ్మ.
నీ పూజ కోసమే వేచినామమ్మ.
నీ పూజ కోసమే వేచినామమ్మ.
రావమ్మ,
రావమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
రాజా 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 రాజేశ్వరి, విజయవాడ కనకదుర్గ పరమేశ్వరి.
రాజా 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 రాజేశ్వరి, విజయవాడ కనకదుర్గ పరమేశ్వరి. రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, విజయవాడ కనకదుర్గ పరమేశ్వరి.
రావమ్మ, రావమ్మ మా ఇంటికి,
అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి. అమ్మ పరమేశ్వరి, అమ్మ పరమేశ్వరి,
అమ్మ రాజేశ్వరి,
అమ్మ పరమేశ్వరి, రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
అమ్మ జై బోలో దుర్గా భవానీ అమ్మవారికి.
మన కమ్యూనిటీలో గురించి, మన కమ్యూనిటీలో నుంచి ఈ భక్తి మార్గంలో నడుస్తూ నారాయణ మామ చేస్తున్న సేవలు అభినందనీయం. మేము వాస్తవంగా చిన్నప్పుడు చూసిన నారాయణ రెడ్డి మామ వేరు, ఇప్పుడు చూస్తున్న నారాయణ రెడ్డి మామ వేరు. మాకు చాలా గర్వంగా ఉందన్నమాట ఇలాంటి కార్యక్రమం మామయ్య ఎంచుకోవటం, దీనికి ముందుకు పోవటం. ప్రతి ఒక్క ఊరు కూడా పక్క ఊర్లు, మన పల్నాడు ప్రాంతంలో అన్ని ఊర్లు కూడా వెళ్ళి ఈ సేవా కార్యక్రమాలు చేయడం మేము యూట్యూబ్లో చూస్తూనే ఉంటాం. మాకు చాలా ఆనందం అన్నమాట. మామయ్య ఈ భక్తి మార్గంలో నడవటం, 10 మందిని నడిపేయటం, ఎక్కడికి పోయినా కానీ సత్సంగాలు వాటి గురించి చెప్పటం, ఇవన్నీ కూడా మేము ఫాలో అవుతూ ఉంటాం. ఇలా అసలు మేము అనుకోలే, ఆ వ్యక్తి వేరు, ఇవాళ నారాయణ రెడ్డి గారు వేరు.
ఇక్కడ కూడా వాస్తవానికి అప్పటికి ఇప్పటికి మన యూత్లో, మన పిల్లల్లో చాలా మార్పు వచ్చింది. ఏ పని చేయాలన్నా కూడా చాలా కలిసికట్టుగా. అసలు యూత్ చూస్తే యంగ్ ఇండియా అంటే ఆ యంగ్ ఇండియా మొత్తం ఇక్కడ కనపడుతుంది. ఎందుకంటే మంచి బ్రహ్మాండమైనటువంటి పని చేయగలిగినటువంటి సత్తా.
పెద్ద క్రికెట్ టీం,
ఎవరు చూసినా తల ఎత్తుకోవాలంటారే, తల ఎత్తుకునే పనేమో కానీ అందరూ మాత్రం 6 అడుగులు తల ఎత్తుకునేటట్టుగా 10 మంది ఇదిగో ఇటు చూడాలా, ఎవరు అబ్బాయి అంటే ఇటు చూడాలా, అలా తల ఎత్తుకునేటటువంటి అయితే కాదు, ఈ యొక్క మన బజార్న తల ఎత్తుకునేటటువంటి కార్యక్రమాలు కూడా వాళ్ళు అలానే చేస్తున్నారు. ఈ యొక్క ఇది కప్పగానే ఒక పెద్ద బాధ్యత గుర్తొచ్చింది. ఎందుకంటే మీరందరిలో నేను ఒకరిని, ప్రత్యేకించి మేమేం గురువులం కాదు, మాకేం నుంచి ఏమైనా జ్ఞానం ఏం అటకనేం వచ్చి పడలా. కాకపోతే మీకంటే ముందు ఒక 4 రోజుల ముందు మేము కార్యక్రమాలు చేసినాం. మీరేం చెబుతుందంటే ఈ సేవ కప్పి మీరు.